Srikakulam జిల్లా Narasannapeta నియోజకవర్గం Saravakota మండలం సత్రం గ్రామంలో TDP ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి పర్యటనలో ఉద్రిక్తత నెలకొంది. మహిళలు ఎమ్మెల్యేను నిలదీసి ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండిపోదు అంటూ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ ఇళ్లను అన్యాయంగా కూల్చేశారని TDP నాయకులు కక్షతో వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. గ్రామ ప్రజలు ఎమ్మెల్యే వాహనాన్ని అడ్డగించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ ఘటన జిల్లాలో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించింది. ఇప్పుడు ప్రజలు తదుపరి ఏ నాయకుడిపై వ్యతిరేకత చూపుతారో ఆసక్తిగా మారింది.
కింద వేసిన చెత్త తీరా కూర్చొని తీ.
ప్రభుత్వాలు వచ్చినాయి, గోడలు ఎరగొట్టి కాలువలు వేయమంటారు. పేదలు మరి బతకూడదు. ఏం మళ్ళా దేశాలు అంటే తట్లు మోసినట్లు ఎలా ఏటవుతారో, మోయ మోస్తారో, ఎలా దెబ్బ అయిపోతారో. మాకు ఎంత బాధ పెడతారు, ఎంత నాస్తి పెడతారు.
అవుతుంది, టైం పాస్ కదా.
కట్టుకుని గోడలు ఎరగొట్టి కాలువలు వేస్తారు అయ్యని కడాలు వేసి లేకుండా డ్రైనేజీలు. మీకు బలం ఉంటే, మీకు డబ్బు ఉంటే, మీకు ఎమ్మెల్యే సపోర్ట్లు ఉంటే
అంతే. ఒక్క రెండు సార్లు లోపల పడితే వంతది, రెండు సార్లు లోపల పడితే వంతది.
అక్కడ రాకూడదు, రాకూడదు.
మనకున్న మనకే వంతది. గాబరే పలకో కేవలం బతకూడదని చేయనారా?
పేదోళ్ళు మరి ఊర్లు బతకూడదా? డబ్బు ఉన్నోలే బతకాలి, బలం ఉన్నోలే బతకాలి, ధనం ఉన్నోలే బతకాలా?
బలమున్ననే బలకాల.
నేను అక్కడికి వెళ్ళకూడదు.
ఎంత అన్నాయి మా గోడ ఎరగొట్టి సౌలు కట్టమని డ్రైనేజ్
రాకూడదు.
గోడ ఎరగొట్టి కట్టమని ఎమ్మెల్యే చెప్పినాడా మీకు? తింగిని మరి ఏమి ఏమమ్మా ఈ కడాలు ఈ వీడియో లేదు, ఈ కడాలు డ్రైనేజ్ లేదు, ఇక్కడ ఏం తీస్తున్నాడు ఎమ్మెల్యే వచ్చి ఏం అవులు కడలేదు చూసుకుని వెళ్ళిపోతాండు.
అయ్యా.
ఇవక్కరా బట్టి ఏం కడాలు తీయలేదు కాలువ. మాకు ఇంత అన్యాయం చేస్తున్నారు. దేశాలు అంటే బతుకు కష్టపడి వచ్చినాము. రోడ్డుకి రోడ్లు అన్నాడని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరు కాదు, రోడ్లు అన్నాడని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరు.